మంథని ప్రాంతం విషయానికి వస్తే ఇక్కడ మరి ఏదైతే ఇసుక మన అక్రమ మట్టి రవాణా జరుగుతుందో దాన్ని పట్టించుకునే నాదుడే కరువైండు. ఇక్కడ అధికారులు అందరూ మొద్దు నిద్ర పోతా ఉన్నారు. ఏదైతే మరి పిల్లి గుడ్డిదైతే ఎలుక ఎకసెక్కాలు ఆడింది అన్నట్టుగా మరి ఇక్కడ మంతిలో యథేచ్ఛగా ఇక్కడ మట్టి రవాణా జరుగుతుంది. ఆఖరికి ఇక్కడ ఏదైతే ప్రజలు ఆ రవాణా లారీలను ఆపి మరి తనిఖీలు జరిపినప్పుడు అక్కడ అనేక విస్తుగొలిపే విషయాలు బయటకు వచ్చినాయి. అక్రమంగా మట్టి రవాణా లారీలను అడ్డుకున్న గ్రామస్తులు అధికారుల తీరుపై ఆగ్రహం. చెరువు మట్టి అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతోంది. అడ్డుకోవాల్సిన అధికారులు మట్టి అక్రమాలను అక్రమదారులకు ఇచ్చే మామూళ్లకు ఆశపడి చర్యలు మర్చిపోయారు. పెద్దపల్లి జిల్లా మంథని మండలం బిట్టుపల్లి చెరువు నుండి అనుమతి లేకుండా పెద్దపల్లి మండలానికి వచ్చిన మట్టి లారీలను రంగాపూర్ గ్రామస్తులు అడ్డుకున్నారు. ఏ అనుమతితో మట్టి రవాణా చేస్తున్నారని లారీ డ్రైవర్లతో వాగ్వాదం దిగారు. మంథని నుండి తీసిన మట్టిని పెద్దపల్లికి ఎలా తెస్తారని నిలదీశారు. మరి అడ్డుకున్న అధికారులు రంగాపూర్ శివారుకు వెళ్లి అనుమతి పత్రాలను పరిశీలించారు. పెద్దపల్లికి మట్టి మట్టి తరలించే అనుమతి లేదని లారీలను రెవెన్యూ కార్యాలయానికి తీసుకెళ్తూ మార్గ మధ్యంలోనే తిరిగి లారీలను వదిలిపెట్టారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఏదైతే మరి మంథని మండలం బిట్టుపల్లి నుంచి మరి యథేచ్ఛగా రేయింబవళ్ళు ఇక్కడ అక్రమంగా మట్టిని తోడేస్తున్నారు. వీళ్ళు ఏదైతే కేవలం ఇక్కడ మనం గమనించినట్టయితే పదివేల క్యూబిక్ మీటర్లకు ఇక్కడ చూడండి, పదివేల క్యూబిక్ మీటర్లకు అనుమతి తీసుకొని మరి లక్షలాది క్యూబిక్ మీటర్లను రాత్రి పగలు తేడా లేకుండా ఈ రకంగా మరి దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇది చూసినట్టయితే సాయంత్రం ఆరు తర్వాత మట్టిని తోడే రూల్ లేదు మరి అధికారులు చెప్పిన ప్రకారమే. ఇది చూసుకున్నట్టయితే లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో సహా నిన్న ఫోటోలు తీసిండ్రు కొంతమంది. అక్కడ బిట్టుపల్లిలో లాంగిట్యూడ్ లాటిట్యూడ్ తోటి తీసిన ఫోటోలు ఏదైతే ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు రాత్రిపూట ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు జరుగుతున్న మరి చెరువు లోపల ఏ విధంగానైతే అక్రమంగా తోడేస్తున్నారనే దానికి సంబంధించిన విషయానికి సంబంధించి నిన్నటి రోజున ఇక్కడ రంగాపూర్ దగ్గర వీళ్ళు స్థానికులు ఆపిండ్రు.
పైన మట్టి బెడ్డ పడ్డది లారీలో నుండి. ఆ బండిని ఓవర్టేక్ చేసి ఆపడం వలన ఈ ఓవర్ స్పీడ్ పోయి మట్టి బెల్లలు పడుతున్నాయి, జాగ్రత్త పోరని చెప్పినాం. అసలు మీకు ఎక్కడ పర్మిషన్, ఎక్కడ నుండి కొడుతున్నారు అంటే బిట్పల్లి నుండి కొడుతున్నా అన్నారు. పర్మిషన్ ఏమైనా ఉందా మీకు ఇట్లా మట్టి రోడ్డు మీకు కొడుతున్నారు కానీ అడిగితే ఏ ఎలాంటి పర్మిషన్ లేవని చెప్పడం.
స్థానికులు అడిగి పర్మిషన్లు చూసేరాక కూడా అధికారులు కన్ను మూసుకొని ఉంటున్నారంటే ఈ అధికారులు ఏ విధంగా మొద్దు నిద్రపోతా ఉన్నారు, మంతిల్లో ఏ విధంగా వనరుల దోపిడీ జరుగుతుందనే దానికి ఇది నిలువెత్తు సాక్ష్యంగా గమనించవచ్చుగా. అధికారులు అక్రమార్కులకు ఏ విధంగా అండగా నిలుస్తున్నారనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇది నిన్నటి రోజున ఏదైతే స్థానికులు పట్టుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బలరాం ఎవరైతే ఉన్నారో ఆయన దీనికి సంబంధించి ఈ ఈ ఇక్కడ మరి అక్కడ అప్పటికప్పుడు కాగితాల మీద మరి ఏవైతే పట్టుకున్న లారీలు ఉన్నాయో వాటికి పర్మిట్ చేసినట్టుగా ఇక్కడ మరి రాసి సంతకాలు పెట్టించిండ్రు. అంటే వాటిని ఏదైతే అక్రమంగా తరలిస్తున్న లారీలను ఉన్న మరి పోలీస్ అధికారులు కానీ ఇతర అధికారులు రెవెన్యూ అధికారులు కానీ పట్టుకున్న తరుణంలో అవి అక్రమం అని తేలిన తర్వాత వాటిని సక్రమం అని తేల్చే విధంగా ఈ రకంగా మరి అవినీతికి పాల్పడతా ఉన్నారు అధికారులు, అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నారు. ఒకవైపు మరి ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ పర్మిట్ల ద్వారా ఏదైతే మరి మైనింగ్ అధికారులు దీనికి ఇప్పటి వరకు అనుమతులు ఇచ్చే అవకాశం ఉండే, ఇప్పుడు ఏకంగా ఏదైతే నీటిపారుదల అధికారులే మరి ఇక్కడ దానికి అనుమతులు ఇస్తూ ఉన్నారు. మరి యథేచ్ఛగా అవినీతికి జరగడానికి వీళ్ళు ఆస్కారం ఇస్తూ ఉన్నారు. అక్కడ చెరువును మరి రెండు ఫీట్ల మేర మాత్రమే తొలగించాలి, అక్కడ ఖచ్చితంగా ఒక అధికారి ఉండాలి, దానికి సంబంధించి పర్యవేక్షణ చేయడానికి ఒక అధికారి ఉండాలి, దాన్ని లేయర్ల ప్రకారం తీయాలి, అది కూడా సాయంత్రం ఆరు గంటల లోపే చేయాలి. సాయంత్రం ఆరు గంటల తర్వాత పనులు చేయొద్దన్నా కూడా బిట్టుపల్లి చెరువులో లక్షలాది క్యూబిక్ మీటర్ల మట్టి యథేచ్ఛగా దోపిడీకి గురవుతున్నది. మంత్రిలో ఎలాంటి అక్రమాలు జరిగినా కూడా ఇటు పోలీస్ అధికారులు కానీ, ఇటు రెవెన్యూ అధికారులు కానీ, ఇటు మైనింగ్ అధికారులు కానీ, ఇటు నీటిపారుదల అధికారులు కానీ, ఏ డిపార్ట్మెంట్ అధికారులైనా కన్ను మూసుకోవాలి. పౌర సరఫరాల అధికారులు కూడా ఇటు బియ్యం అక్రమ రవాణా జరుగుతూ ఉన్నది, ఇటు మట్టి అక్రమ రవాణా జరుగుతూ ఉన్నది, ఇటు ఇసుక అక్రమ రవాణా జరుగుతూ ఉన్నది, ఇటు ఎర్రమట్టి అక్రమ రవాణా జరుగుతూ ఉన్నది. అధికారులందరూ కళ్ళు మూసుకుంటా ఉన్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇల్లు కూల్చడానికి మాత్రం బందోబస్తుతో వస్తూ ఉన్నారు పోలీసులు. ఈ అక్రమాలను ఆపడానికి మాత్రం చేతన కావడం లేదు. ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్టు పిల్లి గుడ్డిదైతే ఎలక ఎక్కసెక్కాలన్నట్టు మరి జిల్లా అధికారులు కళ్ళు మూసుకొని ఉన్నారు కాబట్టి ఇక్కడ మిగతా అధికారులు అందరూ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈ రకంగా అక్రమాలు జరుగుతూ ఉంటే కనీసం ఉన్నతాధికారులు కూడా పట్టించుకోని పరిస్థితి. ఇప్పుడు ఎవరికి చెప్పుకొని ఏం లాభం? కలెక్టర్ లాంటి అధికారులే దీని మీద చర్యలు తీసుకున్నప్పుడు ఇంకా ఏ అధికారికి చెప్పుకున్నా దీనిలో ప్రయోజనం ఏం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయ్యే వరకు, అది పూర్తయ్యే వరకు కూడా వనరుల దోపిడీ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ స్థానికులు అడ్డుకున్నా, ఇంకా అధికారులు అడ్డుకున్నా, ఎవరు అడ్డుకున్నా కూడా మరి ఆగే పరిస్థితి లేదు. ఏదైతే ఇది అక్రమంగా అని తేలిందో దాన్ని వెంటనే కాగితం మీద రాసిస్తా ఉన్నారు. అసలు మాన్యువల్లీ ఎలా అలో చేస్తూ ఉన్నారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఇక్కడ టీపీలు ఉండాలి, ట్రాన్స్పోర్ట్ పర్మిట్లు. మరి ప్రతి లారీ కూడా టీపీ ఇచ్చి పంపాలి, అది ఆన్లైన్ ద్వారా రావాలి. ఇదేదైతే పదివేల క్యూబిక్ మీటర్లు ఉన్నదో ఇక్కడ ఒక పదిహేను క్యూబిక్ మీటర్లో, ఇరవై క్యూబిక్ మీటర్లో మరి లారీ పోతే దానికి టీపీ కొడితే ఆ పదివేలకి వెళ్ళి మైనస్ అవుతుంది. అది పూర్తి స్థాయిలో మైనస్ కాగానే మళ్ళీ కొత్తదానికి అనుమతి తీసుకోవాలి. వీళ్ళు ఇక్కడ పదివేలతోటి మరి లక్షలాది క్యూబిక్ మీటర్లు కొడతా ఉన్నారు. గుంజపడుగు పేరు మీద పర్మిషన్ తీసుకున్నారు, మరి పెద్దపల్లికి అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. అయినా అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఇగో ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా దోపిడీ జరుగుతుందనే దానికి నిదర్శనంగా మనం భావించవచ్చు.